నమస్తే ఆంధ్ర న్యూస్ వార్తలకి స్వాగతం. కాకినాడ జిల్లా శంఖవరం మండలం కొంతంగి కొత్తూరు గ్రామంలో అమ్మ పేరుతో మొక్క అనే కార్యక్రమాన్ని భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ శ్రీమతి దగ్గుపాటి పురంధరేశ్వరి పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్ ఆదేశానుసారం అమ్మ పేరుతో మొక్క కార్యక్రమం జిల్లా ఇన్ఛార్జ్ పైలా సుభాష్ చంద్రబోస్ అధ్యక్షతన గొర్లి చంటబ్బాయి, బాలిపల్లి చక్రి సత్యబాబు సారథ్యంలో కొంతంగి కొత్తూరు గ్రామంలో అమ్మ పేరుతో మొక్క కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం సెంటర్ మధ్య కూడలిలో మొక్కలు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం శ్యాంప్రకాష్ ముఖర్జీ వర్ధంతి పురస్కరించుకుని జూలై 2వ తారీఖు నుండి జూలై 6వ తారీఖు వరకు జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా భారతీయ జనతా పార్టీ వైస్ ప్రెసిడెంట్ ఉమ్మిడి వెంకట్రావు, ఏలేశ్వరం రూరల్ మండల అధ్యక్షుడు కూరాకుల రాజా, ఏలేశ్వరం టౌన్ జిఎస్ గొల్లపూడి గణేష్, జిల్లా సైనిక్ సెల్ కన్వీనర్ కర్రి ధర్మరాజు, జిల్లా కోఆపరేటివ్స్ వేలుగురి హరే రామ్, దొంతంశెట్టి చంద్రశేఖర్, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఉంటుందేమో, నెల కూడా కాలేదు. ఆ రోజు మనం జాయినింగ్స్ పెట్టుకున్నాం. చాలామంది ఇతర పార్టీల నుంచి ఇప్పటి వరకు ఏ పార్టీలో లేని వాళ్ళు జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్య ఉద్దేశం మనకి చెట్లు నాటే కార్యక్రమం ఉంది. వర్షాకాలం వచ్చింది, ఎండాకాలం అయిపోయింది. మనం చూసా ఎంత తీవ్రంగా ఎండ ఉందో. సంవత్సరం సంవత్సరానికి తట్టుకోలేని పరిస్థితి ఎండలు. దానికోసం మన పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలంటే చెట్లు నాటాలి. సో చెట్లు ఎప్పుడు నాటుతాం? వర్షాలు తొలకరి జల్లులు పడినప్పుడు, మనం వర్షాలు పడుతున్నప్పుడు చెట్లు నాటుకుంటే అవి ఎదుగుతాయి. వచ్చే సంవత్సరానికి ఒక ఏంటి నీడ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. సో అందుకే పెద్ద చెట్లు నాటుకోవాలి అని చెప్తారు. సో ఈ కార్యక్రమం 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మన జనసంఘ వ్యవస్థాపకులు శ్యామప్రసాద్ ముఖర్జీ గారి జయంతి 6వ తారీఖున ఉంది. సో ఈ 6 రోజులు కూడా మనం దేశవ్యాప్తంగా ఈ మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మోడీ గారు ప్రారంభించేశారు ఈ కార్యక్రమాన్ని. సో మనం మన జిల్లాలో 7 అసెంబ్లీలో కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనికి మన బోస్ గారు మీ అందరికీ పరిచయం, ఏలేశ్వరంలో ఉంటారు ఆయన. ఏలేశ్వరం టౌన్ అక్కడ పెద్ద లీడర్, టౌన్కే ఆయన లీడరు, నెంబర్ 1 లీడర్ అక్కడ, మంచి కాడర్ ఉన్న వ్యక్తి. అలాగే మన ఉమ్మిడి వెంకట్రావు గారు మీ అందరు కూడా పరిచయం. గత నెల కూడా మేము రావడం జరిగింది. ఆయన ఇంతకుముందు అసెంబ్లీకి పోటీ చేయడం జరిగింది. అలాగే యువమోర్చా అధ్యక్షుడు ఉన్నాడు, అలాగే చక్రి మా లోకల్గా ఉన్న చక్రి పెద్దలు ఉన్నారు, అలాగే మీ అందరికీ తెలుసు మన ఎంపీటీసీ గారు కలిసి పనిచేస్తూ ఉన్నాము చాలా సంవత్సరాల నుంచి. సో ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఒక చెట్టు నాటి ఇక్కడ ప్రారంభించుకుందాం ఈ మండలంలో. ఈ చెట్లు మనకి ఈ అటవీ శాఖ నుంచి వచ్చాయి. కొన్ని ఎన్జిఓలు ఈ చెట్లు నాటే కార్యక్రమం చేపడుతూ ఉంటాయి, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఈ చెట్లు వచ్చాయి. సో మన మండలంలో ఇక్కడ ప్రారంభించి మీరు మిగిలిన గ్రామాల్లో, దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి కార్యకర్త తన తల్లి పేరు మీద ఒక చెట్టు నాటాలని. నాకు గుర్తుంది, నేను ఒక ఎన్జిఓ నడిపేవాడిని, వందే మాతరం ఫౌండేషన్ అని. అక్కడ గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలకి చెట్లు వాళ్ళ పుట్టినరోజు అప్పుడు ఇచ్చేవాడు. పుట్టినరోజు అప్పుడు వాళ్ళు చెట్టు నాటుకుని స్కూల్లోనో ఇంటి దగ్గర దాన్ని సంరక్షించుకుని ఎదిగేలాగా, వాళ్ళు ఎలా ఎదుగుతారో అలాగే పిల్లలు కూడా, పిల్లలు ఎలా ఎదుగుతారో అలాగే చెట్లు కూడా ఎదిగే విధంగా వాళ్ళు జాగ్రత్తగా చూసుకునేవారు. అలాగా మీరు కూడా ఈ నాటే చెట్లని జాగ్రత్తగా చూసుకుంటారని ఆశిస్తా ఉన్నాను. మిగిలిన ఊర్లలో మీ ఇంట్లో కూడా ఈ చెట్లు నాటుకుని ఈ పరిరక్షిస్తారని, ఈ పర్యావరణాన్ని పరిరక్షిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం.